హలో అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు యూనివర్స్ మీకు ఎలాంటి మెసేజెస్ ఇవ్వబోతున్నారు, మీ కనెక్షన్ గురించి యూనివర్స్ మీకు ఏం చెప్పబోతున్నారు ఈరోజు చూస్తాం. అండ్ ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి, thank you very much. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదు మన ఛానల్ని అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే మీ ఒపీనియన్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ సందేశం ఏంటి మీకు ఈరోజు? అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. పే రీడింగ్ మాత్రమే ఉంటుందండి, ఫ్రీ రీడింగ్ ఉండదు. ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ సందేశం ఏంటి ఈరోజు? Nine of Pentacles, Strength, the Fool, Seven of Pentacles, the Tower, Nine of Cups, Five of Swords, Two of Pentacles, Seven of Swords, the Lover, Four of Pentacles, Seven of Wands, King of Cups, the Hermit, the Hibiscus. Okay, bottom of the deck వచ్చేసి పేజ్ ఆఫ్ వ్యాండ్స్ అండి. సో ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీకు ఏం మెసేజెస్ ఇస్తున్నారు ఈరోజు అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పర్సన్ నేచర్ ఎలాంటిది అనేది చెప్తాను. ఫస్ట్ మనం సైన్స్ చూసుకుందాం. ఇక్కడ వృషభం, కన్య, మకర రాశి, మేషం, సింహం, ధనుసు రాశి, కర్కాటకం, వృశ్చికం, మీన రాశి, మేషం, సింహం, ధనుసు రాశి. ఓకే, ఆల్ సైన్స్ అయితే ఇక్కడ ఉన్నాయండి, ఓకేనా?
సో ఇక్కడ ఈ పర్సన్ నేచర్ ఎలా ఉంటుంది అంటే తనకి కన్నింగ్ నేచర్ ఉంటుంది. ఓకే, ఇప్పటిదాకా ఈ పర్సన్ నేచర్ ఏంటిది మీకు తెలియదు అనుకుంటే తెలుసుకోండి. సో యూనివర్స్ మీకు చెప్పబోతున్నారనమాట. సో తనలో ఒక కన్నింగ్ నేచర్ అనేది ఉంటుంది. అండ్ ఈ పర్సన్ చాలా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటారండి. అండ్ తన లైఫ్ని తను చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట. ఓకే, ఈ పర్సన్ మాయలో పడి మీరు జగిలవుతున్నారు. ఈ పర్సన్తో ఉండాలా లేదా మూవ్ ఆన్ అయిపోవాలా, ఈ పర్సన్ ఎలాంటి వారు, తన గురించి మీకు ఒక క్లారిటీ అనేది రావడం లేదు. ఈ పర్సన్ అసలు తన నేచర్ ఎలాంటిది, తను మంచివారా లేదా తను మోసం చేసే వ్యక్తియా, మీకు ఏమీ అర్థం కావడం లేదనమాట. మీరు ఈ పొజిషన్లో ఉన్నారు, చాలా కన్ఫ్యూషన్ ఎనర్జీలో ఉన్నారనమాట. మీరు ఎలాంటి డెసిషన్ అనేది తీసుకోవాలో మీకు అర్థం కావడం లేదు. ఈ పర్సన్ ఎలాంటి వారో మీకు అర్థం కావడం లేదనమాట. తన గురించి ఇంకా ఏమీ చేయని పరిస్థితిలో మీరు తన గురించి వెయిట్ చేయడం తప్ప ఇంకా ఏమీ చేయలేని పొజిషన్ అనమాట మీది. కొంతమందికి ఈ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో కూడా ఉండొచ్చు, కొంతమందికి ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అనమాట. The tower card వచ్చింది ఇక్కడ మనకి. కొంతమందికి నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉంటుంది, కొంతమందికి ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్. ఈ పర్సన్ రిలేషన్లో ఉన్నప్పుడు తను ఎంత ప్రేమని చూపిస్తారంటే ఇంకా తట్టుకోలేనంత ప్రేమని చూపిస్తారనమాట. తన మీ లోకమంతా ఈ పర్సన్, ఇంకా ఈ ప్రపంచంలో ఎవరు లేకున్నా సరే ఈ పర్సన్ ఉంటే చాలు అనే స్థితికి మీరు వెళ్ళిపోయి ఉంటారు కొంతమంది. కొంతమంది ఇంకా ఈ పర్సన్ మిమ్మల్ని నమ్మిస్తా కూడా ఉండొచ్చు అనమాట. ఓకే, ఈ పర్సన్లో ప్రేమ కూడా ఉంటుందండి. ఓకే, కానీ తను మోసం చేసే వ్యక్తి అంటే తను ఒక్క దగ్గర ఉండే పర్సన్ కాదు అని చెప్పొచ్చు అనమాట. అంటే తన లైఫ్ని తను ఎంజాయ్ చేయాలి, అసలు జీవితం అంటే ఈ విధంగా ఎంజాయ్ చేయాలి అని చూపిస్తారనమాట వారు. మీరేం కోరుకుంటారంటే ఈ పర్సన్తోనే మీ జీవితం, లైఫ్ కమిట్మెంట్, తనతోనే హ్యాపీగా ఉండాలి. తను ప్రపోజ్ చేస్తే, తను మీకు మ్యారేజ్ ప్రపోజల్ ఇస్తే మ్యారేజ్ అన్నవారు కూడా చూస్తున్నారు అంటే ఈ పర్సన్ మిమ్మల్ని బాగా చూసుకుంటే లైఫ్ టైం తనతో ఉండాలి అని మీరు అనుకుంటారనమాట. ఇంకా ఇంకా ఎవరు వద్దు, సో మీరు ఈ పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకుని తను బాగుంటే చాలు, తనతోనే మీరు లైఫ్ లాంగ్ ఉండాలి అని మీరు అనుకుంటారు. కానీ ఈ పర్సన్ నేచర్ అలా కాదు. ఒక్కొక్క విధంలో ఒక్కొక్క విధంగా ఉంటారనమాట వారు. ఓకే, తన లైఫ్ని తను ఎంజాయ్ చేసుకుంటా పరిగెడుతూనే ఉంటారండి. ఒకటే దగ్గర తను ఉండాలి అంటే ఉండలేరనమాట ఈ పర్సన్. ఈ పర్సన్ పరిగెత్తినా కూడా తను సరే ఒకే విధంగా అక్కడ కూడా ఒక దగ్గర ఉంటారా అంటే అలా కూడా కాదు. ఈ పర్సన్ వెనకాల చూసుకుంటా పరిగెడుతున్నారు కదా, సో మళ్ళీ పరిగెడతారు, మళ్ళీ వస్తారు, మళ్ళీ వెళ్తారు. అందుకనే మనకి ఇక్కడ పేజ్ ఆఫ్ వ్యాండ్స్ కార్డ్ వచ్చిందనమాట. అంటే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్. తను వెనుకకి తిరిగి పరిగెడుతున్నారు కదా, సో తను వెళ్ళినా కూడా అక్కడ ఎక్కువ రోజులు ఉండలేరు, మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారనమాట వారు. మళ్ళీ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అనేది చాలా ఉంటుంది మీ ఇద్దరి మధ్యలో. కొంతమందికి ఇక్కడ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అనేది ఉంటుందన్నమాట.
సో యూనివర్స్ మీకు ఏం చెప్తున్నారు అంటే, ఏ పర్సన్ అయితే మిమ్మల్ని వద్దు అనుకుని వెళ్ళిపోయారో ఆ పర్సన్ అతి త్వరలోనే మిమ్మల్ని చేరుకుంటారు. సో మీరు మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండండి, మీరు సెల్ఫ్ లవ్లో ఉండండి. ఫస్ట్ ఈ పర్సన్ గురించి మీరు బాధపడతా ఉండకండి అండ్ ఈ కనెక్షన్ గురించి మీరు హీల్ అవ్వండి అని చెప్తున్నారనమాట. మీరు హీల్ అయిపోతే తప్పకుండా ఈ పర్సన్కి మీ వాల్యూ ఏంటో తనకి గుర్తుకు రావడం కానీ, లేదా అండ్ మీరు సెల్ఫ్ లవ్లో ఉంటే తప్పకుండా ఈ పర్సన్ని మీరు అట్రాక్ట్ చేస్తారండి. ఓకే, ఈ రీడింగ్ ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్కరు మీ సెల్ఫ్ లవ్లో మీరు ఉండండి. ఈ పర్సన్ గురించి ఎక్కువగా ఆలోచించడం మీరు మానేస్తే మీ లైఫ్లో మీరు ఫస్ట్ బిజీ అవ్వండి. మీరు సెల్ఫ్ లవ్లో ఉండి మీ కెరియర్ గురించి మీరు ఆలోచించి మీ ఫ్యామిలీతో మీరు హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. ఏ పర్సన్ అయితే మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారో ఆ పర్సనే మళ్ళీ మీ లైఫ్ పరంగా తను యాక్షన్ తీసుకోవడము, మీతో రీయూనియన్ చేయడం జరుగుతుంది. సో కొంచెం వెయిట్ చేయండి. ఇక్కడ వెయిటింగ్ కార్డ్ వచ్చింది కదా, సో కొంచెం వెయిట్ చేయండి, తను తప్పకుండా మీ లైఫ్లోకి వస్తారు అని చెప్తున్నారనమాట. ఈ పర్సన్ మీతో రిలేషన్లో ఉన్నప్పుడు చాలా మైండ్ గేమ్ కూడా ఆడి ఉంటారండి ఈ పర్సన్ మీద అనమాట. మీ వీక్నెస్ పట్టుకొని మీతో గేమ్ ఆడుతూ ఉంటారనమాట ఈ పర్సన్. ఓకే, అండ్ ఈ పర్సన్ మీ సోల్మేట్ కనెక్షన్ అండి. సో ఇక్కడ the lover card వచ్చేసి ఇక్కడ చాలామంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు చూస్తున్నారు అండ్ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నవారు ఎక్కువగా ఈ రీడింగ్ చూస్తున్నారు అనే మెసేజ్ వచ్చిందనమాట. కాబట్టి మీరు ఈ పర్సన్ గురించి ఎక్కువగా ఆలోచించడం మానేసి మీ వర్క్లో మీరు బిజీగా ఉంటే తప్పకుండా ఈ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది. సో దానికి కొంచెం వెయిట్ చేయండి, టైం అనేది ఇచ్చారు కదా. సో ఇక్కడ ఇక్కడ seven days or seven weeks and seven months లోపల చాలామందికి ఇక్కడ ఈ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది అని చెప్తున్నారనమాట.
ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అండ్ ఇంకొక రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.